ప్రజల వద్దకి ప్రశాంతమ్మ నేను తిరిగితేనే సమస్యలు చెబుతారా అధికారులు నాయకులపై ఎమ్మెల్యే అసహనం మౌలిక వసతుల కల్పనే జేఎం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి నేను వార్డులను పర్యటిస్తేనే సమస్యలు చెబుతారా ముందుగా ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకుని పరిష్కరించారా అంటూ కోవూరు ఎమ్మెల్యే వేంగిరెడ్డి రెడ్డి స్థానిక అధికారులను నాయకులను ప్రశ్నించారు శనివారం ముచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఐదు ఆరు ఏడు వార్డులలో ఆమె పర్యటించి ప్రజల వద్ద సమస్యలు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ప్రజలు ఎమ్మెల్యేకు సమస్యలు ఏకరువు పెట్టారు వార్డులలో డ్రైనేజీ వ్యవస్థ సీసీ రోడ్లు నివాస స్థలాలు రేషన్ పింఛన్ వంటి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు ఈ సందర్భంగా మీ సంబంధిత అధికారులను పిలిచి సమస్యలు త్వరితగతిన పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు ముఖ్యంగా పట్టణంలో ప్రధాన సమస్య గుడిపల్లి కాలువ వ్యర్థాలతో నిండి ఇబ్బందికరంగా ఉందని తెలుపగా సమస్యను పరిష్కరిస్తామన్నారు వార్డులలో ప్రజలు రేషన్ డీలర్ షాపులు లేక సుదూర ప్రాంతాలకు వెళ్లి రేషన్ తెచ్చుకుంటున్నామని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు ప్రాంతాలలో నాలుగు రేషన్ డీలర్ షాపులను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు నియోజకవర్గంలో తన గెలుపుకు కృషి చేసిన బుచ్చరటిపాలెం వకర ప్రజలకు తాను రుణపడి ఉంటానని అన్నారు వార్డుల్లో తలెత్తిన త్వరలోనే పరిష్కరిస్తామన్నారు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అభివృద్ధి ఆ దిశగా నాయకులు అధికారులు సమన్వయంతో ప్రజల వద్దకు వెళ్లి ప్రజల సమస్యలు పరిష్కరించాలని సూచించారు ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ సుప్రజా మురళి ఎంవి శేషయ్య బత్తల హరికృష్ణ సూర శ్రీనివాసన్ రెడ్డి ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి పఠాన్ నాస్రీన్ పుట్ట సుబ్రహ్మణ్య నాయుడు సిఐ శ్రీనివాస రెడ్డి కమిషనర్ బాలకృష్ణ వార్డు కౌన్సిలర్లు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు అధికారులు పాల్గొన్నారు మున్సిపాలిటీలో ఐదో వార్డు ఆరో వార్డు ఏడో వార్డు విజిట్ చేయడానికి ఇక్కడికి వీళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి రావడం జరిగింది స్థానిక తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు జన సైనికులు అదేవిధంగా అధికారులు అందరం కలిసి ఈ మూడు వార్డులు సందర్శించడం జరిగింది ఇందులో ముఖ్యంగా అన్ని వార్డుల వాళ్ళ సమస్య ఒకటే సమస్య అది గుడిపలికాల సమస్య ఆ సమస్యని ఇప్పటి వరకు నేను తిరిగిన నాలుగు వీధుల్లో కూడా ఎంతోమంది చెప్పారు పదిహేను సంవత్సరాల నుంచి అడుగుతున్నాము ఇప్పటివరకు ఏమి చేయట్లేదని చెప్పి మేము ముందు టెంపరీగా ఒకసారి దాన్ని క్లీన్ చేయించాం కానీ ఇప్పుడు ఈ అన్ని వార్డుల సమక్షంలో అందరి నాయకుల సమక్షంలో చెప్తున్నాను నన్ను ఎంతో అత్యంత భారీ మెజారిటీతో కల్పించిన ఈ నగర్ వాసులకి కానీ ఇక్కడ ఉన్న అన్ని వార్డుల వాళ్ళకి కానీ నాయకులకు కానీ చెప్తున్నాను తప్పకుండా ఈ బుడుపుల కాలోని వెంటనే మనము దాన్ని టేకప్ చేసి ఏదో ఒక రకంగా నుడా ఫండ్స్ కానీ మున్సిపాలిటీ ఫండ్స్ కానీ లేదంటే ఎంపీ గారి ఫండ్స్తో అయినా సరే దీన్ని కంప్లీట్ చేస్తామని మీ అందరికీ ఇక్కడ నేను ఆటర్ తప్పకుండా ఈ నాలుగైదు వార్డులోకి ఉన్న ఆ అయితే ముందు రెక్టిఫై చేస్తాము అదేవిధంగా ఈరోజు నా గెలుపు కోసం కృషి చేసిన ఇక్కడున్న అన్ని వార్డుల ప్రజలకి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను గుచ్చిరెడిపాలెంలో ఎలాగైతే ఎప్పుడూ లేని విధంగా కొన్ని కొన్ని గ్రామాలు కొన్ని కొన్ని వార్డులు టీడీపీకి అత్యధిక మెజారిటీ ఇచ్చిన సందర్భమో ఏమో బుచ్చిలో ఈరోజు మా టీడీపీలో ఎంతోమంది నాయకులు అందరూ ఎంతో అనుభవం కలిగిన నాయకులున్నారు మీరందరూ కలిసి నాకు సలహాలు ఇచ్చి ఈ బుచ్చిరెడ్డి పాలెంని ఎంతో సుందరంగా తీర్చిదిద్దాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్క వార్డు తో కానీ కమిషనర్ గారితో కానీ కాంటాక్ట్ లో ఉండి మీ వార్డుని మీరే క్లీన్ చేయించగలగాలి దానికి ఇంకొక రాక్కర్లేదు ఇప్పుడే నేను అడిగాను ఐదు ఆరు ఏడు వార్డులు మాత్రం ఎందుకు ఇంత క్లీన్గా ఉన్నాయంటే ఎమ్మెల్యే వస్తున్నారని క్లీన్ చేయించారు అదేవిధంగా ఇంకొక వార్డులో వేరే అన్నం చూడటానికి పోతే ఆ వార్డు క్లీన్గా లేదు ఇది పద్ధతి కాదు ప్రతి ఒక్క నాయకుడికి చెప్తున్నాను నేను మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నందుకు ఆ ప్రజలకి మీరు కనీసం కనీస వసతులు కూడా చేయలేకుండా అంటే ఉండడానికి నివాసయోగమైన ఈ రోడ్లల్లో నీట్నెస్ కూడా లేకపోతే వాళ్ళు ఎలా ఉండగలరు అది ఎవరి బాధ్యత అధికారుల బాధ్యత నాయకుల బాధ్యత మీరందరూ కూడా దీన్ని ఫస్ట్ నిర్వర్తించాలి తర్వాత మీరు అడిగిన రోడ్లు చవిటి కాలువలు ఇప్పుడు చాలా అడిగారు తప్పకుండా అవన్నీ కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను అదేవిధంగా ఇప్పుడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహా సహకారంతో ఎంపీల ద్వారా పన్నెండు లక్షల యాభై వేలు వెచ్చించి ఐదు బోర్వెల్స్ వేయడం జరిగింది ఇక్కడ వాటర్ లెంపు అని చెప్పిందాన్ని దానివల్ల ఐదు ఆరు వార్డులో జమీల హాల్లో రెండో వీధి వాటర్ ట్యాంక్ వీధుల్లో గుడిపల్లి కాలువ పై కల్వర్టులు కూడా స్థానికులు ఇప్పుడు చెప్పారు కాబట్టి అవి కూడా తప్పకుండా చేస్తామని చెప్పి చెప్తున్నాను అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో కల్వర్త్ నిర్మాణానికి ఏడు లక్షలు ఎంపీ లాడ్స్ ద్వారా కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది అవి కూడా కంప్లీట్ చేస్తాం రేషన్ షాప్ లేవని చెప్పి ఇక్కడికి వచ్చిన స్థానికులందరూ కూడా నాకు చెప్పడం జరిగింది సో ఇమీడియట్ గా ఇక్కడ ఉన్న అధికారులకి అది తెలియజేయడం జరిగింది ఎంఆర్ఓ గారికి అయితేనేమి మిగతా వాళ్ళకైతేనేమి తప్పకుండా ఇక్కడ రేషన్ లో అందుబాటులోకి తీసుకురావడానికి ఏమేం చర్యలు చేయాలో ఇమీడియట్ గా చేస్తామని చెప్పి కూడా మీ అందరికి నేను మాటిస్తున్నాను అదేవిధంగా వార్డ్ లో ఉర్దూ స్కూల్ వెనక వైపు కొత్త సీసీ రోడ్ వేసేందుకు ఎస్టిమేట్ తయారు చేయవలసిందిగా అధికారులకు చెప్పడం జరిగింది ఇదే ప్రాంతంలో డ్రైనేజ్ కాలువలు పక్కనే వాటర్ పైప్ లైన్ ఉన్న కారణంగా కలుషిత నీళ్లు తాగునీటి పైప్ లైన్ కలుస్తున్నాయని స్థానిక నాయకులు కంప్లైంట్ చేయడం జరిగింది అది కూడా వీలైనంత తొందరలో వాటర్ పైప్ లైన్స్ వేసేందుకు కృషి చేస్తాము బెజవాడ గోపాల్ రెడ్డి నగరు బ్రాహ్మణ వీధి ప్రాంతాల్లో సీసీ రోడ్లు డ్రైనేజ్ కాలువలు సమస్యలకు త్వరలోనే పరి పరిష్కారం దొరుకుతుందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఎవరైతే ఈ బెజవాడ రెడ్డి నగర్ కానీ ఇవన్నీ వేశారో ముందు లేఅవుట్ చేసిన వాళ్ళని పిలిపించి తప్పకుండా మాట్లాడతాను వాళ్ళ సహకారంతో మున్సిపాలిటీ వాళ్ళు కూడా కలిసి ఆ లేఅవుట్లన్నీ సక్రమంగా చేయాలని చెప్పి చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను అలాగే ఆరోగార్డ్లో కోటేశ్వరరావు నగర్ సన్షైన్ హాస్పిటల్ ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న రోగుల సమస్యలు కూడా తొందరగా తీరుస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఈ విధంగా మేము రాబోయే రోజుల్లో పెద్దలందరి సహకారంతో నాయకులందరి సహకారంతో ఈ బుచ్చరెడ్డి ఎంతో సుందరంగా తీర్చిద్దామని ప్రజలకి ఎటువంటి సమస్యలు లేకుండా ముఖ్యంగా తాగునీటి సమస్య రోడ్లు డ్రైనేజ్లు ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ధి సమపాలనలో ఇస్తామని మనకి ఏదైతే మాట చెప్తున్నారో అలాగే మన ఇక్కడ స్థానిక నుంచి కానీ మున్సిపల్ మంత్రి వాళ్ళతో కానీ కన్సల్ట్ చేసి ఈ బుచ్చి మున్సిపాలిటీకి ఉన్న సమస్యలను అన్నింటినీ కూడా తప్పకుండా మనము తీర్చుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను